ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించిన YCP MP Mithun Reddy high court ఇచ్చిన ఉత్తర్వులు ఏవైతే ఉన్నాయో దాన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుకు వెళ్లారు. సుప్రీంకోర్టులో మిథున్ రెడ్డికి కాస్తంత ఊరట లభించినట్టు అయితే అయింది. YCP MP మిథున్ రెడ్డికి సుప్రీంకోర్టు ఊరటనిచ్చిందని చెప్పాలి. మద్యం కొనుగోలు వ్యవహారంలో ఆయనకు మధ్యంతర రక్షణ అయితే కల్పించిందట. తదుపరి ఉత్తర్వులు ఇచ్చేంత వరకు ఆయన అరెస్టు చేయొద్దు అంటూ సిఐడిని ఆదేశించింది. ఈ వ్యవహారంలో పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని కూడా సిఐడిని ఆదేశించింది. ఆ మేరకు నోటీసులు కూడా జారీ చేసింది. విచారణను ఈ నెల 28వ తేదీకి వాయిదా వేసింది. అంటే ఈ నెల 28వ తేదీ వరకు మిథున్ రెడ్డిని అయితే అరెస్ట్ చేసే అవకాశాలు ఉండవు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఖచ్చితంగా ఆయన అరెస్ట్ చేయడానికి వీల్లేదు. కాకపోతే కింది కోర్టులో, మన హైకోర్టులో వీళ్ళు చెప్పింది ఏంటంటే, సిఐడి చెప్పింది అసలు ఆయన పేరు ఎఫ్ఐఆర్లోనే నమోదు చేయలేదు, లిక్కర్ కుంభకోణానికి సంబంధించి ఆయన పేరు ఎక్కడా ప్రస్తావన లేదు, అలాంటి సమయంలో ఆయనకు ముందస్తు బెయిల్ ఎందుకు మంజూరు చేయాలి, ఎందుకు జారీ చేయాలి అనేది. ఈ నేపథ్యంలోనే ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టు అయితే మాత్రం 28వ తేదీ వరకు వాయిదా వేస్తూ ఆయనకి మధ్యంతర రక్షణ అయితే కల్పించింది.